అందరికీ నమస్కారం. ఖైరతాబాద్ మహాగణపతి 10 ముఖ్యమైన విషయాలు మీకోసం. ఖైరతాబాద్ గణేశునికి ఎంతో చరిత్ర, ప్రత్యేకత ఉంది. మొదటిసారిగా 1954లో అడుగు ఎత్తుతో ఖైరతాబాద్లో గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఆ తర్వాత ప్రతి ఏడాది అడుగు పెంచుతూ వస్తున్నారు. ఈ ఏడాది అంటే 2024కి 70 అడుగుల వినాయకుడి ప్రతిమను సిద్ధం చేశారు. పర్యావరణ హితం కోసం మట్టితోనే ఈ బడా గణపతి విగ్రహాన్ని తయారు చేశారు. 70 అడుగులు భారీ వినాయకుడి కోసం 1000 బ్యాగుల మట్టి, 18 టన్నుల ఇనుము, 2000 మీటర్ల కాటన్ క్లాత్, మరో 2000 మీటర్ల జూట్ క్లాత్ను ఉపయోగించారు. ముహూర్తం ప్రకారం గురువారం మధ్యాహ్నం 12 గంటలకు శిల్పి చిన్నస్వామి రాజేంద్రన్ గణపతి నేత్రాలను తీర్చిదిద్ది విగ్రహానికి ప్రాణం పోశారు. ఆ తర్వాత ఉత్సవ కమిటీ వారు గుమ్మడికాయలు, కొబ్బరికాయలు కొట్టి బలి తీశారు. విగ్రహానికి 7 ముఖాలు ఉన్నాయి. ఓవైపు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు దర్శనమిస్తారు. మరోవైపు సరస్వతి, మహాలక్ష్మి, పార్వతి మధ్య గణపతిని తీర్చిదిద్దారు. ఈసారి ప్రత్యేకంగా అయోధ్య బాలరాముని గణపతికి కుడివైపున 12 అడుగుల ఎత్తులో సిద్ధం చేశారు. ఉత్సవ కమిటీ మొదటిసారిగా ఆగమన్ కార్యక్రమాన్ని నిర్వహించింది. స్థానిక యువకులు, భక్తులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని ఉత్సాహంగా నృత్యాలు చేశారు. నిర్జల ఏకాదశి నాడు ఖైరతాబాద్ మహాగణపతి పనులు మొదలుపెట్టి మొత్తం 78 రోజుల్లో ప్రతిమను సిద్ధం చేశారు. ఖైరతాబాద్ భారీ గణపతి వద్ద భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. దర్శనానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలిరానున్న నేపథ్యంలో ట్రాఫిక్ ఆంక్షలను విధించారు. జై బోలో గణేష్ మహారాజ్కి అంటూ భక్తుల నినాదాలతో మళ్ళీ సంవత్సరం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసే భక్తులందరి కోసం వినాయక నిమజ్జనం పూర్తి అయిపోయిందండి. వినాయక నిమజ్జనం తర్వాత అక్కడ ఉన్న వాతావరణం మనకు ఇలా కనిపిస్తుంది. వినాయకుడు ఇక్కడ పూర్తిగా నీటిలో మునిగిపోయాడు చూడండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై.